అబ్బా! ఇవాళ లెగిసిన దగ్గర నుంచి ఒక్కటే వర్క్. ఏంటనుకుంటున్నారా? అటక మీద ఉన్న ఇత్తడి సామాను మొత్తం కిందకి దించాం. పండగ వస్తుంది కదా, మళ్ళీ పండక్కి పప్పలు వండుకోవాలి కదా, అందుకని చెప్పి అప్పటి వరకు అంటే ఇంకా టైం ఉంది, అప్పటి వరకు ఎందుకు ఖాళీగా ఉండాలని చెప్పేసి రోజుకు కొంచెం కాడికి ఫస్ట్ డే ఫస్ట్ రోజు ముందైతే వంటగదిలో ఉన్న ఇత్తడి సామాను మొత్తం అసలు దించేసరికి నా పని అయిపోయింది అనుకోండి. అమ్మా, స్టూల్ వేసుకొని నిచ్చెన వేసుకొని ఎక్కి దిగి ఆ బిందెలు బకెట్లు వాటిని చూస్తే అదొక ఆనందం. కొనేటప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో మా ఇంట్లో ఈ వస్తువు ఉంది అని, అంతకు మించి ఉంటుంది దానికి పని కానీ వర్క్ కానీ. అవి కూడా సంవత్సరానికి ఒకసారి కడిగినా ఆరు నెలలకు ఒకసారి కడిగినా అవి ఇంట్లో మెరుస్తూ ఉంటే అసలుకి ఎంత కళగా ఎంత బాగుంటుంది. ఇల్లు ఇల్లు మాత్రం చాలా అందంగా కనిపిస్తుంది. బట్ నేను కూడా అంతే. ఇంకా సంక్రాంతి వస్తుంది కదని మనం ఎందుకు ఆగుతాం, మొత్తం దించేసాం. మా అత్తగారి కానీ నావి కానీ మొత్తం ఇత్తడి సామాను బిందెలే ఉన్నాయి ఆరో ఏడో. ఇది చూసారా, ఇది పెద్ద గుండెగా ఇత్తడి బకెట్లు రెండు, ఒక్కటేమో రాగి బింది. మేము ఫస్ట్లో ఏంటంటే మా అత్తగారి ఇంటికి మేము పెళ్ళైన కొత్తలో వెళ్ళినప్పుడు మాకు ఇత్తడి వాటిల్లోనే వండి పెట్టేవాళ్ళు అనమాట. నాకు అందుకే ఇత్తడి సామాన్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు వచ్చే ఇత్తడంతా బట్ అంత బాగోదనుకోండి, అది ఒరిజినల్ కూడా కాదు. మాది మాత్రం వెనకటిది పాత ఇత్తడి కాబట్టి అసలు చాలా అసలు వెయిట్ కూడా అసలు ఎంత బరువు ఉంటుందో, అసలు ఒక్కొక్కటే ఐదేసి కిలోల పైన ఉంటుంది. వీటిని తోమేసరికి నా పని అయిపోయింది అనుకోండి. తల ప్రాణం తోక్కొచ్చింది. ఒక్కొక్క దాన్ని రుద్ది కడిగి తోమి పక్కన పెట్టి ఎండబెట్టేసరికి సొమ్ము వచ్చింది. ఇంక ఈరోజు ఈ పని చాలే అనిపించింది. అసలుకి అంత నీరసం వచ్చేసింది ఇవన్నీ తోమడానికి నాకు. బట్ వన్ అవర్ గంట పట్టింది, ఒక గంట ఒక గంట టైం పట్టింది. కరెక్ట్గా టైం పెట్టుకొని చేస్తే కరెక్ట్గా మనం పదింటికి కూర్చున్నాము, ఇది అయ్యేసరికి పదకొండు పది అయింది. అంత టైం అనమాట ఇవి రుద్ది కడిగి చేయడానికి. పూజ సామాన్లు ఉన్నాయి ఇంకా, అవి కొంచెం ఇంట్లో ఇంకా పనులు ఉన్నాయి, అవన్నీ అయిపోయిన తర్వాత తర్వాత వాటి పని పడతాను అనమాట. అది వీటి వరకు అయితే ఇవాళ ఇత్తడి చెంబులు మా అత్తయ్య వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు వెనక ఆ చెంబులే తీసుకెళ్ళేవాళ్ళు అనమాట. మనం వాటిని కూడా వదిలిపెట్టం, అన్నీ దాచేయటమే, కడగటం దాచేయటం, కడగడం దాచేయటం, మనం ఏది వదిలిపెట్టం కదా. ఇది చూసారా, ఇది రాగి బింది. మా ఇంటి గృహప్రవేశానికి నాకు మా అమ్మగారు అనమాట, తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళు, మా అమ్మగారు ఇచ్చారు. అయ్యో చెంబులు చూసారా, ఆ చెంబులు వేసుకొని వెళ్ళేవాళ్ళు వెనక వాళ్ళు, బకెట్లు. ఈ కడిగేసరికి నా పని అయిపోయింది. డ్రమ్ములు నీళ్ళు పెట్టుకున్నా కూడా సరిపోలే, అన్నీ పట్టినాయి అసలుకి చాలా. ఇంకా ఇల్లు వంటగది వరకు ఇవాళ ఇవి దించాను. రేపు మాత్రం వంటగది అర్మారాలు, షెల్ఫ్లు అన్నీ తుడిచి దులిపి మ్యాట్లు మొత్తం మళ్ళీ తోమేసి మళ్ళీ ఆరబెట్టి వాటిని మళ్ళీ షెల్ఫ్లు క్లీన్ చేసి రేపు ఆ పని ఉంటుంది. ఈరోజు మాత్రం ఈ పని, నా పని అయిపోయింది ఈరోజు. చూసారా గుండెకి చాలా బాగుంది కదా. ఇది మాత్రం మేము నీళ్లు కాసుకునేది అనమాట. ఇది నీళ్ళు కాగబెట్టుకునే వాళ్ళం. పుల్లల పొయ్యి ముట్టించి మా అత్తయ్య గారు, మా పిల్లలు చిన్న పిల్లలు అప్పుడు అంటే వాళ్ళు కూడా అందులోనే కాసుకునేవాళ్ళు, ఇత్తడి దానిలోనే. అందులో బాగా నీళ్ళు కాగబెట్టుకొని పోసుకునేవాళ్ళం అనమాట. ఈ ఇత్తడి బకెట్లో మా మణికంఠకి దీప్ గడికి మాత్రం ఇక్కడ ఉంది చూడండి ఇత్తడి బకెట్ పెద్దది, దాని నిండా నీళ్ళు తోడితే ఒకళ్ళకి బాగా వేడి మసిలిపోయే నీళ్ళు పోసుకునేవాళ్ళు. అది అంత వేడి పోసుకొని అలా. ఇప్పుడు ఇత్తడంటే కూడా వాళ్ళకి ఏంటో, మమ్మీ ఇది గోల్డా అని అడుగుతారు. గోల్డ్ కాదు నాన్న నన్ను, ఇది గోల్డే మమ్మీ చాలా మెరుస్తుంది అన్నారు. నేను కడిగి పెట్టాక సాయంత్రం స్కూల్ నుంచి వచ్చి నా కాళ్ళు నొక్కను, చేతులు నొక్కను. పిల్లలు మాత్రం మా మమ్మీ ఈరోజు చాలా కష్టపడిపోయింది, చాలా వర్క్ చేస్తావు కదా మమ్మీ అని. అసలుకి I'm so happy. నేను పడిన కష్టం నా పిల్లల కళ్ళల్లో చూస్తే నాకు దానికి అసలుకి బాధే ఉండదు. I'm so happy. I love my children, I love my family. Thank you for watching అండి. Thanks అండి.